హాయ్ అండి. సడన్గా సర్ప్రైజ్ ఇచ్చిన మా అమ్మాయి కోసము నేను సర్ప్రైజ్గా చేసిన కేకు చాలా బాగా నచ్చింది. సో తను ఊరు వెళ్ళే ముందు మళ్ళీ ఈ కేక్ చేయమనింది, తీసుకెళ్ళి ఫ్రెండ్స్కి ఇస్తానని చెప్పింది. అందుకోసం అనేసి మా అమ్మాయికి మళ్ళీ కేక్ చేశాను. ఆ కేక్ మా అమ్మాయికి ఎంత నచ్చిందంటే మాటల్లో చెప్పలేను. చూసారా తన ఆనందం. ఇక ఎందుకు ఆలస్యం, ఈ కేక్ని ఎలా తయారు చేశానన్నది మీతోటి చూపిస్తాను. ఈ కేక్ చేయటం కోసం అండి నేను రెండు కప్పుల సూజీ రవ్వ అంటే బాంబే రవ్వని తీసుకున్నాను. తీసుకొని ఇది మిక్సీ జార్లో వేశాను. ఇలా తీసుకున్న ఈ రెండు కప్పుల రవ్వను మిక్సీ జార్లో వేసి పౌడర్గా తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ నుండి నేను మెయిన్ ఇంగ్రీడియంట్గా కేక్లో యూజ్ చేస్తూ ఉన్నాను.
ఇలా తీసుకున్న.
మైదా ప్లేస్లో ఈ బాంబే రవ్వ యూజ్ చేసి కేకును తయారు చేస్తున్నాను. అలాగేనండి షుగరు వాడటం లేదు, షుగర్ ప్లేస్లో బెల్లం యూజ్ చేస్తున్నాను. సో ఒక కప్పుకు ఒక కప్పు బెల్లం కొలతగా తీసుకొని దగ్గర దగ్గర అంటే ఈసారి ఏం చేశానంటే చాక్లెట్ కేక్ చేస్తున్నాను. అందుకోసం అనేసి బెల్లం నుండి ఒక రెండు స్పూన్లు తగ్గించే వేశాను. మీరు చాక్లెట్లు వెయ్యకపోతే ఒక కప్పు రవ్వకు ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. లేదు స్వీట్ ఎక్కువ తినరు అంటే తగ్గించుకున్న బాగుంటుంది. నేను మాత్రమండి ఈ రాయల్ బీబీ రాయల్ వారి బెల్లము యూజ్ చేస్తున్నాను. సో ఒక రెండు స్పూన్లు బెల్లం తగ్గించేసి కేక్ తయారు చేయటానికి దగ్గర దగ్గర రెండు కప్పులు తీసుకున్నాను. ఇకనండి ఒక కప్పు ఆయిల్ అనేది వేస్తున్నాను. మీ దగ్గర వెజిటబుల్ ఆయిల్ ఉంటే వేయండి, లేదు అంటే లేదు. నేనైతే సన్ డ్రాప్ ఆయిల్ అనేది వేస్తున్నాను. అలాగేనండి కర్డ్ కూడా ఒక కప్పు కర్డ్ వేసాను. సో ఇవి మూడు ఫస్ట్ బాగా మిక్స్ చేసేసాను.
ఈ బెల్లం అంతా కరిగేసి ఈ ఆయిల్ కర్డ్ అంతా కరిగేలాగా ఒకే డైరెక్షన్లోనండి మొత్తము కలిపేసాను. ఇకనండి ఇలా కలిపేసిన ఈ మిశ్రమానికి ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న రవ్వ, ఈ రవ్వ పొడిని కూడా వేసేసి ఆ తర్వాత పాలు కూడానండి మనము ఒక కప్పు పాలు తీసుకోవాలి. కానీ అన్నీ ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేస్తూ మనము ఈ కేక్ను తయారు చేసుకుంటే సరిపోతుంది. సో ఒకసారి కొన్ని పాలు వేసి మొత్తము కలిపేసి మరి తర్వాత ఒకే డైరెక్షన్లో కలిపిన ఈ రవ్వ మిశ్రమానికండి మరికొద్ది పాలు వేసేసి కలపాలి. తర్వాతనండి ఇలాగ మొత్తం కలుపుకున్న ఈ రవ్వ మిశ్రమానికి, అంటే రవ్వ కేక్ చేస్తున్నాం కదా, సో ఒక నాలుగైదు స్పూన్లు డార్క్ కోకో పౌడర్ వేసుకోవాలి. అలాగే ఈ కోకో పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇకనండి ఇలా కలిపిన ఈ మిశ్రమానికి అంటే బాంబే రవ్వ, బెల్లము, కర్డు, పాలు, ఆయిలు, అలాగే కోకో పౌడరు ఇవన్నీ వేసి కలిపిన ఈ మిశ్రమానికండి మనము ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఈ మధ్యలో మనము నాన్ స్టిక్ ప్యాను లేదా డేక్ష, మందమైన డేక్షా కానీ కుక్కరు గిన్నె కానీ రెడీగా వేడి చేసి పెట్టుకోవాలి సిమ్లో. పది నిమిషాల తర్వాతనండి మూత తీసేసి, ఇదండి మా అబ్బాయి తీసుకొచ్చిన డార్క్ చాక్లెట్. సో ఇవి ఒక నాలుగు వేసేసాను. ఆల్రెడీ ఇవి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట ఉంచాను, ఎందుకంటే దాని లోపల ఉన్న జెల్ అంతా దీనికి పట్టేలాగా. సో నేనండి చాక్లెట్లన్నీ వేసేసాను. వేసేసి బాగా ఈ చాక్లెట్లు కూడా మిక్స్ అయ్యేలాగా కలిపేసాను. మధ్య మధ్యలోనండి కొద్దిగా చాక్లెట్లు అలా ఉండేలాగా ఉంచేసాను. ఆ తరువాత ఇలా బాగా కలిపేసుకున్న ఈ చాక్లెట్లు వేసిన మిశ్రమానికండి ఒక స్మాల్ స్పూను బేకింగ్ పౌడరు, అలాగేనండి ఒక half table spoon baking soda వేసేసి మరొకసారి మొత్తము కలిపేసాను. ఇలా కలిపేసుకున్న దీనికి ఒక కప్పు పాలల్లో దగ్గర దగ్గర మనము మూడొంతులు వాడేసాం కదా, ఇక మిగిలిన పాలు కూడా వేసేసుకొని మొత్తము ఇది కలిసేలాగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న ఈ బాంబే రవ్వ చా ఈ మొత్తం మిశ్రమాన్ని కేక్ తయారు చేసే ట్రే తీసుకొని దానికి ఒక స్పూను నెయ్యి అప్లై చేసేసి, ఇలా అప్లై చేసిన ఈ ట్రేలో కొద్దిగా గోధుమ పిండిని చల్లేసి ట్రే అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకున్న తరువాత ఆల్రెడీ మనము కలిపి పెట్టేసుకున్న ఈ కేక్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ కేక్ మిశ్రమం పైననండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాషూ నట్టు, బాదం పప్పు పైన చల్లేసుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర చాక్లెట్, డార్క్ చాక్లెట్ ఉంటే పర్లేదు. ఇదండి fifty percent sweet, fifty percent ఉన్న ఈ చాక్లెట్నండి పైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసి మరొకసారి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ట్యాప్ చేసేసుకోవాలి. ఇలాగ తయారైన ఈ కేక్ నుండి మనము ఆల్రెడీ ప్రీ హీటింగ్లో టెన్ మినిట్స్ పెట్టేసాము నాన్ స్టిక్ ప్యాను. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే సరే, లేదంటే కుక్కర్ గిన్నె అయినా పర్లేదు, ఇసుక వేసైనా పర్లేదు, ఇలా స్టాండ్ వేసైనా పర్లేదండి. సో నా దగ్గర స్టాండ్ వేసి, ఇసుక లేకపోవటంలో స్టాండ్ వేసి పెట్టాను. సో ఇలాగ ఈ పెట్టిన ఈ కేకును మనకు అయ్యిందో లేదో అనేసి తెలుసుకోవటానికి మనము టూత్ పిక్ కానీ లేదు అంటే షార్ప్గా ఉన్న స్టీల్, నేనైతేనండి మనము పొంగనాలు కాలాయో లేదో చెక్ చేయటానికి యూజ్ చేసే స్టీల్ రాడ్ లాంటిది తీసుకొని చెక్ చేశానండి. సో ఇలా చెక్ చేయటం వల్ల మనకు అది అతుక్కోకపోవటం వల్ల కేక్ రెడీ అయింది అని తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, కేక్ రెడీ అయిపోయింది. మా అమ్మాయి ఊరికి వెళ్ళటానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంది. సో ఈ కేకు తను ప్యాక్ చేసుకునే టయానికి చూశారు కదా ఎలాగ కట్ చేసేసుకొని తింటూ ఉందో. ఆ రోజేనండి మదర్స్ డే అవ్వటం వలన తను నాకు కొద్దిగా మదర్స్ డే స్పెషల్గా తినిపించేసింది. చూసారా చూసారా ఎంత మా అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందండి కేక్ చూసి. చాలా బాగా వచ్చింది మమ్మీ అని చెప్పింది. సో ఇంతకంటే ఇంకా సంతోషం ఏముందండి. చూసారా ఇలా చేయటం వలన అంటే ఇక్కడ మైదా వాడలేదు, చక్కెర వాడలేదు, బటరు వాడలేదు, ఎగ్గు వాడలేదు. కేవలం వీటితోటి యమ్మీ టేస్టీ కేక్ మా అమ్మాయి కోసం చేసి ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చేస్తారనుకుంటున్నాను. బాయ్ అండి.